Welcome to the Mediamatics. ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం జరుగుతున్న ఈ నేపథ్యంలో భారతదేశం ఎటువరకు ముందడుగు వేస్తుంది, ఎటువైపు ముందడుగు వేస్తుందని చెప్పి ప్రపంచ దేశాన్ని ఎదురు చూస్తున్న నేపథ్యంలో సోనియా గాంధీ గారు ఛాన్స్ వచ్చింది కదని మాట్లాడేశారు. అయితే ఏమంటున్నారంటే, ఇరాన్ మనకి ఎంతో సాయం చేసింది, కొన్ని దశాబ్దాల నుంచి ఇరాన్ మనకు స్నేహ దేశము, ఇప్పుడు భారతదేశం ఎందుకు ఇరాన్కి సపోర్ట్ చేయట్లేదు అని మాట్లాడుతున్నారు సోనియా గాంధీ గారు. నరేంద్ర మోడీ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఇరాన్కి ఎందుకు సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడట్లేరు అని చెప్పి సోనియా గాంధీ గారు మాట్లాడుతున్నారు. అయితే నేను ఒక విషయం చెప్తా. పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య ఆపరేషన్ సింధూర్ విషయంలో భారతదేశం ఎంత మొత్తుకుంది అంటే, పాకిస్తాన్ ఉగ్రవాద దేశము, అందరూ నమ్మండి ప్లీజ్ అని చెప్పి దేశంలోని ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క దేశానికి వెళ్ళి మరీ పాకిస్తాన్ యొక్క కుట్రను గురించి వివరించి, గంటల కొద్ది వివరించి, ఒక వారం రోజుల పాటు పాకిస్తాన్ గురించి వివరించుకుంటూ ప్రతి దేశానికి తిరిగి చెప్పుకుంటూ వచ్చారు, ఎవరన్నా సపోర్ట్ చేస్తారేమనే ఆశతో. కానీ ఏ ఒక్క దేశం కూడా నేనున్నాను, లేదంటే మన దేశానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి. పోనీ పాకిస్తాన్ నిజంగానే ఉగ్రవాద దేశం, పాకిస్తాన్ నువ్వు చేసేది తప్పు, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నావు, ఇలా పక్క దేశాలపై దాడి చేయడం తప్పు అని చెప్పి ఏ దేశం కూడా ఖండించలేదు. మనకి సపోర్ట్ చేయాలని ఛాన్స్ లేదండి. కనీసం పక్కనున్న దేశాన్ని కూడా అక్కడ తప్పు ఉంది, డైరెక్ట్గా కళ్ళ నిండా కనిపిస్తుంది అక్కడ తప్పు ఉందని, కానీ ఎవరు ప్రశ్నించలేదు ఆ తప్పు గురించి. ఇప్పుడు ఇరాన్కి మనం ఎందుకు సాయం చేయాలి? ఇరాన్ అనే కదండి, ఏ ఒక్క దేశం కూడా భారతదేశానికి సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్కి టర్కీ సపోర్ట్ చేసింది, ఇరాన్ సపోర్ట్ చేసింది, అటు వస్తే ఇజ్రాయెల్ సపోర్ట్ చేసింది, చాలా దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాయి, చైనా సపోర్ట్ చేసింది, అమెరికా సపోర్ట్ చేసింది. కానీ ఒక్క దేశం కూడా మన దేశానికి సపోర్ట్ చేయలేదు, అనాథగా వదిలేసింది అక్కడ. ఇప్పుడు మనం ఎందుకు సాయం చేయాలి? ఎలా మాట్లాడుతుంది సోనియా గాంధీ? ఇలా మాట్లాడతా అర్థం కావట్లేదు అసలు ఆమెకు ఎలా నోరు వస్తుంది ఇలా మాట్లాడడానికి? మనం ప్రమాదంలో ఉన్నప్పుడు ఏ ఒక్క దేశం కూడా మనల్ని ఆదుకోవడానికి రాలేదు. ఐఎంఎఫ్ పాకిస్తాన్కి సాయం చేసింది. ఉగ్రవాదులు వచ్చి మన దేశంపై దాడులు చేస్తుంటే ఐఎంఎఫ్ పాకిస్తాన్కి సాయం చేసింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏ ఒక్క ఐఎంఎఫ్ కాదు, ఏ ఒక్క బ్యాంక్ కూడా మనకు సాయం చేయడానికి ముందుకు రాలేదు. ఇప్పుడు మనం ఎందుకు వేరే వాళ్ళకి సాయం చేయాలి? ఓన్లీ సోనియా గాంధీ కాదండి, డైరెక్ట్గా ఇరాన్ యొక్క ఎంబసీ యొక్క దౌత్య వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు? దక్షిణ ఆసియా మొత్తానికి భారతదేశం లీడర్. ఇప్పుడు ఇజ్రాయెల్ అంతర్జాతీయానికి చెందిన రూల్ని ఉల్లంఘిస్తుంది. మీరెందుకు మాకు ఇజ్రాయెల్కి అడ్డు చెప్పట్లేదు? ఇజ్రాయెల్ అంతర్జాతీయానికి చెందిన రూల్ని ఉల్లంఘిస్తుంది. ఇరాన్కి మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఇజ్రాయెల్ని ఎందుకు మీరు నిందించట్లేదు?
అని చెప్పి భారతదేశాన్ని అడుగుతుంది. అయితే ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇరాన్లో కానీ ఇజ్రాయెల్లో కానీ మన దేశం యొక్క ప్రజలు ఉంటారు కదండి, అమాయకమైన ప్రజలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు ఎంత కష్టపడ్డారో ఒకసారి చెప్తా వినండి. ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య రెండు దేశాల మధ్య యుద్ధాలు చాలా భీకరంగా జరుగుతున్నాయి. ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. అలాంటి టైంలో, అలాంటి క్రిటికల్ టైంలో నరేంద్ర మోడీ గారు ఇరాన్కి కాల్ చేశారు. ఏమని అంటే, మా దేశం యొక్క ప్రజలు మీ దేశంలో ఇబ్బంది పడుతున్నారు, ప్లీజ్ వాళ్ళని రిలీజ్ చేయండి, వాళ్ళని రిలీజ్ చేయడానికి మాకు టైం ఇవ్వండి అని చెప్పి ఇక్కడ ఇరాన్ ఒప్పించారు, అక్కడ ఇజ్రాయెల్ని ఒప్పించారు. రెండు దేశాన్ని ఒప్పించి 2 రోజుల పాటు యుద్ధాన్ని ఆపేశారు. మీరు నమ్ముతారా? ఎవరైనా వేరే దేశం యొక్క ప్రజల కోసం 2 రోజుల పాటు యుద్ధాన్ని ఆపుతారా అండి? కాకపోతే కొంచెం టైం ఇస్తున్నాం, 1 అవర్ టైం ఇస్తున్నాం, 2 అవర్ టైం ఇస్తున్నాం, ఇక్కడికి వచ్చి ఉండండి, నేను పలానా ప్లేస్ చెప్తాను, అక్కడ ఎలాంటి ఆయుధాలు అక్కడ ఎలాంటి అణ్వాయుధాల పరీక్ష జరగదు, అక్కడికి వచ్చి ఉండండి, మేము కొన్ని వాహనాలు పంపిస్తాం, అందులో నుంచి పంపిస్తామని చెప్పి చాలా చాలా దేశాలు ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చేసాయి. కానీ మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే ఒక చరిత్ర సృష్టించారు నరేంద్ర మోడీ గారు. మొట్టమొదటిసారిగా యుద్ధాన్ని 2 రోజుల పాటు ఆపించి భారతదేశం యొక్క ప్రజల్ని దాదాపుగా 4000 మంది ప్రజలు, 4000 మంది భారతదేశానికి చెందిన ప్రజలు ఇరాన్లో ఉన్నారండి. వాళ్ళ కోసం ఇరాన్ యుద్ధాన్ని ఆపేసింది. యుద్ధాన్ని ఆపడమే కాదు, ఇరాన్ తన సొంత దేశానికి చెందిన విమానాశ్రయాల్ని కొన్ని రోజుల పాటు నిలిపివేసింది, ఆపేసింది, మొత్తం సీజ్ చేసేసింది, మూసేసింది. ఎందుకంటే బాంబులు ఏమంటారు, ఈ యుద్ధ సమయంలో ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది ప్రజలకు, కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళొద్దని చెప్పి కొన్ని రోజుల పాటు విమానాశ్రయాన్ని మూసేసింది. కానీ ఓన్లీ నరేంద్ర మోడీ గారి యొక్క వినతి మేరకి విమానాశ్రయాన్ని ఓపెన్ చేసి మన దేశం యొక్క ప్రజల్ని ఇక్కడ పంపించడానికి సిద్ధమైపోయింది. మన దేశం నుంచి 4 విమానాలు అక్కడికి చేరుకున్నాయి. మొన్న మార్నింగ్ 4000 మంది, మన దేశంలో 4000 మంది జనాభా అక్కడ ఉంటే మొన్న మార్నింగ్ ఆల్రెడీ ఒక విమానంలో 1000 మంది తరలించారు. ఇంకా 3000 మంది పైగా అక్కడ ఉన్నారు. శనివారం రోజు ఉదయం ఒక విమానం, సాయంత్రం ఒక విమానం, ఉదయం ఒక విమానంలో కొంతమంది, సాయంత్రం ఒక విమానంలో కొంతమంది భారతదేశానికి చేరుకున్నారు. చూడండి, నరేంద్ర మోడీ గారు ఇలా స్థిరత్వాన్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి రెండు దేశాలు మన మాటకి ఇంత విలువ ఇస్తున్నాయి. రెండు దేశాలు మన మాటకి ఇంత విలువ ఇవ్వడానికి కారణం ఏంటండి? మనం ఒక దేశంపై సపోర్ట్ చేస్తూ నిలబడకుండా, ఒకే దేశంపై సపోర్ట్ చేస్తూ నిలబడకుండా ఇరు దేశాలకు సపోర్ట్ చేస్తూ స్థిరంగా ఉన్నాం కాబట్టి రెండు దేశాలకు మనకు అంత రెస్పెక్ట్ ఇస్తున్నాయి. ఒకవేళ ఏదైనా ఒక దేశానికి మాత్రమే సపోర్ట్ చేసామనుకోండి, ఇంకొక దేశం మనకి ఎలా సాయం చేస్తుంది? ఈ రోజు మనకు టైం వచ్చింది, మన దేశం యొక్క ప్రజల్ని కాపాడుకుంటూ మన టైం వచ్చింది. ఒకవేళ వేరే దేశానికి కనుక, ఇరాన్ కనుక మనకు సపోర్ట్ చేస్తే భారతదేశం యొక్క ప్రజలను విడిపించడానికి ఇజ్రాయెల్ మనకి సాయం చేస్తుందా? చేయదు కదా.
ఆల్రెడీ ఒకసారి ఇరాన్ దెబ్బతింది. ఏమని అంటే పాకిస్తాన్ యొక్క ఉప ప్రధానమంత్రి ఏం చెప్పుకొచ్చారంటే, నేను అనవసరంగా ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేస్తుంది, నేను ఇరాన్కి సాయం చేస్తాను, అణ్వాయుధాలను పంపిస్తాను, నా దేశం నుంచి ఇరాన్కి ఎవరైతే ఇరాన్పై దాడి చేస్తున్నారో ఆ దేశానికి న్యూక్లియర్ బాంబులు వేస్తానని చెప్పి పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి కానీ పాకిస్తాన్ యొక్క మంత్రులు కానీ చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయం గురించి ఇరాన్ యొక్క మంత్రి ఒకసారి ఏం చెప్పాడు, మీడియా దగ్గర ఏం చెప్పాడంటే, పాకిస్తాన్ నాకు సాయం చేస్తా అంటుంది, ఎవరైతే నాపై దాడి చేస్తా అనుకుంటున్నారో వాళ్ళపై పాకిస్తాన్ సాయం చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి ఆ దేశం యొక్క మంత్రులు చెప్పుకొచ్చారు. అయితే ఈ మ్యాటర్ విన్న వెంటనే పాకిస్తాన్ యొక్క మంత్రులు, పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ యొక్క మంత్రులు కానీ వెంటనే రివర్స్ కౌంటర్ ఇచ్చేశారు, మాట మార్చేశారు. అలాంటి క్రూరమైన బుద్ధి పాకిస్తాన్ది, అంత చీప్ బుద్ధి పాకిస్తాన్ది. అలాంటి బుద్ధి మనది కాదండి. ఒకసారి సపోర్ట్ చేస్తామని చెప్పి మరోసారి వెనకకి తగ్గం. అంత నీచమైన బుద్ధి, అంత క్రూరమైన బుద్ధి మన దగ్గర లేదు. కానీ పాకిస్తాన్ ఏం చేసిందంటే సాయం చేస్తానని చెప్పి ఎప్పుడైతే ఇరాన్ బయటికి ఆ విషయాన్ని చెప్పిందో వెంటనే లేదు నేను అలా చెప్పలేదు, అనవసరంగా ఇలాంటి తప్పు మాట చెప్తుంది అని చెప్పి వెంటనే తన మాటను వెనక్కి తీసుకుంది. ఇప్పుడు కనుక ఒకవేళ ఇరాన్ ఈ విషయాన్ని తెలుసుకొని ఇంత క్రూరమైన బుద్ధి నీది అని తెలుసుకున్న ఇరాన్ పాకిస్తాన్పై దాడి చేయడానికి గ్యారంటీ ఏముందని అమెరికాకు భయపడి ఇరాన్కి నేను సపోర్ట్ చేయట్లేదని చెప్పింది పాకిస్తాన్. ఒకవేళ ఇరాన్ పాకిస్తాన్పై నువ్వు అనవసరంగా మాపై నిందలు వేస్తున్నావు, నువ్వు నేను చెప్పింది కరెక్టే కదా, నువ్వు చెప్పలేదా నాపై దాడి చేసే వాళ్ళనే నేను రిటర్న్గా అణ్వాయుధాలు ప్రయోగిస్తానని నువ్వు చెప్పలేదా అని చెప్పి పాకిస్తాన్పై దాడి చేయడానికి గ్యారంటీ ఏముంది? ఇరాన్ చేసిన ఈ వ్యాఖ్యలపైన ఆల్రెడీ జయశంకర్ గారు స్పందించారు. మేము ఏ విషయం పైన స్పందించము, అన్ని దేశాలతో మేము స్థిరంగా ఉంటాము, ఓసారి మంచిగా ఓసారి చెడుగా ఉంటామని కాదు, అన్ని పరిస్థితుల్లో మేము స్థిరంగా ఉంటామని చెప్పి జయశంకర్ గారు స్పష్టం చేశారు. అయితే అనవసరంగా మా పైన ఆశ పెట్టుకోవద్దు, మా దేశం నుంచి ఎవరికైనా లాభం వచ్చేది ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా లాభం జరుగుతుంది, మా దేశం నుంచి లాభం రాని విషయంలో అన్ని దేశాలతో స్థిరంగా ఉంటామని చెప్పి జయశంకర్ గారు స్పష్టంగా చెప్పుకొచ్చారు.